ఈ ఐపీఎల్ సీజన్లో sunrisers hyderabad తనదైన ఆటతో అదరగొడుతున్న విషయం తెలిసిందే. మంగళవారం పంజాబ్ను మట్టి కరిపించి ఎస్ఆర్హెచ్ ముచ్చటగా మూడో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఈ నేపథ్యంలో కెప్టెన్ pat cummins పై ప్రశంసలు కురుస్తున్నాయి. తన కెప్టెన్సీలో జట్టును అద్భుతంగా నడిపిస్తున్నాడంటూ ఆరెంజ్ ఆర్మీ అభిమానులు మురిసిపోతున్నారు. కెప్టెన్సీ మార్పు తరువాత sunrisers ఆటలోనూ మార్పు వచ్చిందని ఫ్యాన్స్ అంటున్నారు. ఇక నిన్నటి మ్యాచ్లో టాస్ సమయంలో సారథి cummins మాట్లాడుతుండగా ఓ అభిమాని అతడికి హారతిచ్చాడు. ఈ వీడియోకు బాహుబలిలోని దండాలయ్య బీజిఎంను జోడించి ట్విట్టర్లో షేర్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది.